సిరిసంపద అడవిలో యువరాజు వీరు చూపిన ధైర్య సాహసాలు. ఒకప్పుడు సిరిసంపద అనే అందమైన రాజ్యంలో రాజు శాంతవర్మ ఉండేవాడు. అతని కుమారుడు యువరాజు వీరు. వీరికి ఒక అద్భుతమైన ప్రత్యేకత ఉంది. జంతువులతో, పక్షులతో, పూలతో కూడా మాట్లాడగలడు. అందరినీ చాలా ప్రేమతో చూసుకునేవాడు. ఒకరోజు రాజ్యం పక్కన ఉన్న పెద్ద అడవి మొత్తం చీకటిగా మారిపోయింది. చెట్లు ఎండిపోతూ ఉన్నాయి. జంతువులు ఏడుస్తూ పారిపోతున్నాయి. ఇది చూసిన వీరు బాధపడ్డాడు. ఎవరిలా చేశారు అని అడిగాడు. అక్కడ ఉన్న ఒక ముసలివాడు నిట్టూర్పు విడిచాడు. ఇది పాత మాయమ్మ కాళింగి పెట్టిన శాపం కొడుకు. చాలా కాలం క్రితం మనుషులు అడవిని కాపాడతాం అని మాట ఇచ్చి మోసం చేశారు. చెట్లు నరికేశారు. కోపంతో కాళింగి శాపం పెట్టింది. అయితే ఈ అడవి మళ్ళీ పచ్చగా ఎలా మారుతుంది తాతయ్యా అని వీరు అడిగాడు. మంచి మనసు ఉన్నవాడు 3 మాయారత్నాలు తెచ్చి అడవి మధ్యలోని పురాతన రాతి బలిపీఠంపై ఉంచాలి. అప్పుడే శాపం తొలగుతుంది అని ముసలివాడు చెప్పాడు. వీరు ధైర్యంగా నవ్వాడు. నేనే ఆ రత్నాలు తెస్తాను. అతనితో పాటు ముగ్గురు స్నేహితులు కూడా బయలుదేరారు. సింహ, ధైర్యం గుండెలో నిండిన గొప్ప సింహం. చిలుక, తెలివితో నిండిన పచ్చ చిలుక. జింక, చురుకైన వేగవంతమైన మనసుగల జింక. మొదటి రత్నం ధైర్యరత్నం, ఎరుపు రంగు. ఇది గర్జించే పర్వతంపైన ఉందని తెలిసి అక్కడికి చేరుకున్నారు. పర్వతం నుంచి రాళ్లు ఎగిరిపడుతున్నాయి. వీరు కొంచెం భయపడ్డాడు. అప్పుడు సింహ వచ్చి వీరుని తన వీపుపై ఎక్కించుకుని ధైర్యంగా పైకెక్కింది. సగం దూరం వచ్చేసరికి రాళ్లు ఒక్కసారిగా ఆగిపోయాయి. నలుగురూ కలిసి పైకి చేరి ఎరుపు ధైర్యరత్నాన్ని సాధించారు. రెండో రత్నం జ్ఞానరత్నం, నీలం రంగు. ఇది మాయాగుహలో ఉంది. గుహలోకి అడుగు పెడితే వందల అద్దాలు. ప్రతి అద్దంలో వీరు వేరే రూపంలో కనిపిస్తున్నాడు. భయంకరంగా, దుర్మార్గంగా, బలహీనంగా. వీరు గందరగోళంలో పడ్డాడు. అప్పుడు చిలుక అన్నది, వీరు, కళ్ళు మూసుకో. నీ గుండెలో నిజమైన నువ్వు ఎలా ఉంటావో గుర్తుచేసుకో. వీరు అలాగే చేశాడు. ఒక్కసారిగా అద్దాలన్నీ పగిలిపోయాయి. నీలం జ్ఞానరత్నం వెలుగులో కనిపించింది. మూడో రత్నం ప్రేమరత్నం, గులాబీ రంగు. ఇది ఏడ్చే సరస్సు లోపల ఉంది. లోపల అలుగు పెడితే గుండెలో బాధ, కోపం 100 రెట్లు పెరిగి ముంచెత్తుతాయి. వీరు లోపలికి వెళ్తూనే పెద్ద అరుపు వినిపించింది. మనుషులంతా చెంగవాళ్లే అని.
వీరు కంగారు పడ్డాడు. అప్పుడు జింక కేకవేసింది, వీరు, నీ గుండెలోని ప్రేమను గుర్తు చేసుకో. వీరు కళ్ళు మూసుకొని తనలోని ప్రేమను గుర్తు చేసుకొని ముందుకు నడిచాడు. సరస్సు ఒక్కసారిగా శాంతించింది. గులాబీ ప్రేమరత్నం మెరిసింది. మూడు రత్నాలు సాధించిన వీరు తన స్నేహితులతో కలిసి అడవి మధ్యలోని పురాతన రాతి బలిపీఠంపై ఉంచాడు. ఒక్కసారిగా మెరుపుకాంతి వచ్చింది. చెట్లు మళ్లీ పచ్చగా మొలచాయి, పూలు వికసించాయి, జంతువులు సంతోషంగా ఆడుకున్నాయి. మాయమ్మ కాళింగి వచ్చి నవ్వుతూ వీరుని ఆశీర్వదించింది. నీ మంచి మనసు వల్ల అడవి బతికింది కొడుకు, ఇక ఎప్పటికీ శాపం ఉండదు అని చెప్పి అదృశ్యమైంది. వీరు రాజ్యంలో గొప్ప హీరో అయ్యాడు. అందరూ అతన్ని ధైర్యం, తెలివి గల ప్రేమ యువరాజుడు అని పిలిచారు. కథ నీతి: ధైర్యం ఉంటే పెద్ద పర్వతాలు కూడా దాటేయొచ్చు. తెలివి ఉంటే సరైన దారి తెలుస్తుంది. ప్రేమ ఉంటే అడవులు కూడా మళ్లీ చిరునవ్వు నవ్వుతాయి.
ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని ఇప్పుడే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి పిల్లలు.